ఉద్యోగాలు ఇచ్చేది బాబే,
పెట్టుబడులు తెచ్చేది బాబే, నిధులు తెచ్చేది బాబే,
ఉద్యోగాలు ఇచ్చేది బాబే, ఉద్యోగాలు ఇచ్చేది బాబే,
నిధులు తెచ్చేది బాబే, నిధులు తెచ్చేది బాబే, నిధులు తెచ్చేది బాబే, నిధులు తెచ్చేది బాబే, పెట్టుబడులు తెచ్చేది బాబే, పెట్టుబడులు తెచ్చేది బాబే,
ఉద్యోగాలు ఇచ్చేది అభివృద్ధి చేసేది బాబే, అభివృద్ధి చేసేది బాబే, అభివృద్ధి చేసేది బాబే, ఉద్యోగాలు ఇచ్చేది బాబే, ఉద్యోగాలు ఇచ్చేది బాబే.
ముఖ్యంగా గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి నిధులకు గాను ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, జనసేన, tdp అధినేతలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జిల్లా తెలుగు యువత అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్యంగా మరి ఈరోజు చూసుకుంటే ఈ రాష్ట్రం మరి గడిచిన 5 ఏళ్లలో 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళినంత పని అయింది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలకు నిదర్శనమే ఈరోజు ఈ యొక్క దేశంలో వెనకబడిన బీహార్ కంటే కూడా దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. మరి గడిచిన 5 ఏళ్లలో యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాల్సింది పోయి మరి 2014 నుండి 19 వరకు ఏదైతే పారిశ్రామిక అభివృద్ధి జరిగిందో దాన్ని తిరోగమన దశలో మొత్తం నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని మత్తులో జోగిస్తూ గంజాయి మరియు ఈ యొక్క కల్తీ మద్యాన్ని సరఫరా చేసి యువతను ముఖ్యంగా నిర్వీర్యం చేయడంపై ఈ యొక్క యువత చాలా నష్టపోవడం జరిగింది. దాన్ని మరలా కూడా భర్తీ చేయడం కోసం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నారు. దానికి గాను నడుం బిగించారు. మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముఖ్యంగా, మరియు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ ఈ యొక్క యువత గురించి చాలా దృష్టిలో పెట్టుకొని కష్టపడటం జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే అసెంబ్లీలో విడుదల చేసినటువంటి శ్వేతపత్రాలు చూస్తుంటే మరి రాష్ట్రం ఏ స్థాయిలో దిగజారిపోయిందో, ఎంత నష్టం జరిగిందో ప్రతి ఒక్కళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు మరి 15,000 కోట్ల రూపాయలు కేటాయించడానికి కారణం ఒకటే, ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, అపారమైన ఆయన యొక్క ఏదైతే అనుభవం ఉందో దానిపై విశ్వాసంతో ఈ యొక్క ధనాన్ని కేటాయించడం జరిగింది. ఈ యొక్క పెట్టుబడులు కూడా ఈ రాష్ట్రంలో మొదలవుతున్నాయి. మరి చూసుకుంటే పారిశ్రామిక కారిడార్ మరి ఏదైతే సీ బెల్ట్ ఉందో కోస్టల్ కారిడార్ ద్వారా ప్రతి ఒక్క జిల్లాకి కూడా అనుసంధానం చేస్తూ పరిశ్రమలు ఏర్పడటం ద్వారా ప్రతి జిల్లా అభివృద్ధి చెందుతుంది. తద్వారా ప్రతి జిల్లాలోని యువతకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మెండుగా కలుగుతాయి. మరి నువ్వు 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క కేసు కూడా గంజాయి మీద నమోదు చేయలేదంటే కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి పండించి సరఫరా చేశాడు ఇతర రాష్ట్రాలకి. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగు యువత ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున యువతకి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ గురించి కూడా మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఎవరైతే ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యువత జీవితాల్లో వెలుగు నింపబోతున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకున్నాం.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఉమ్మడి నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఏ విధంగా అయితే ఓట్ల రూపంలో ఆశీర్వదించారో అదే రీతిలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై జరిగిన ఏ విధంగా అయితే బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన అదే రీతిలో వరాల జల్లు కురిపించారు. ఇందుకు ముఖ్య కారణం ఒక పరిపాలనా దక్షుడైన నాయకుడు, 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి అనుక్షణం తపన పడుతూ కేంద్రంలో మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటికి 2 సార్లు ఢిల్లీ పర్యటన చేసి ఒక నెల రోజుల వ్యవధిలో మా ఆంధ్రప్రదేశ్కు ఇవి కావాలి, మాకు ఈ అవసరం ఉంది అని 7 అంశాలపైన ప్రతిపాదనలు పెడితే కేంద్ర ప్రభుత్వం మోదీ గారు, వారి మంత్రివర్గం, అలాగే నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి గారు, మన రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు గౌరవనీయులు గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, కింజరపు రామ్మోహన్ నాయుడు గారు పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు, వీరందరూ సమష్టి కృషితో ఈరోజు 7 ప్రతిపాదనల్లో 6 ప్రతిపాదనలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపటం, అమరావతి రాజధాని ఏ విధంగా